वेलकम टू चैनल फाइनल्स आलोक जी महाराष्ट्र के परमाणु निर्मिति ఈ కార్యక్రమం నిర్మించడానికి ప్రధాన లక్ష్యం ఏంటంటే మా వంతు సహకారం మా దగ్గర నేను ప్రతి ఒక్క అందరూ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలను బలమైన సంకల్పంతో వ్యాయామం నేర్చుకున్నాను అలాగే ప్రతి ఒక్కరికి క్రీడాకారులు అందరికీ కూడా నా వంతు సహకారం ఏం వాళ్ళ గారి నాకు వారి సహకారంతో నేను జిమ్ ఇవ్వడం జరిగింది అలాగే నేను జిల్లా పట్టణం కొట్టాను అని చెప్పగానే ఏమి మార్గారి ఆ ఫ్రీకి వెళ్ళి మందికి ఇస్తున్నాను అలాగే నేను చిన్నతనం నుంచి అన్నం చూసుకువెళ్ళాను అలాగే అన్న నాకు వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేను ఎప్పుడు చేస్తున్నా కూడా ఆయన ఒకసారి పంపిస్తూనే ఉంటారు అలాగే వారు కూడా ఎప్పటికీ వారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన పట్టణూర్తిగా I guess so The silver medal in the 50 page academy goes to front number 62, which is two This one is still. silver medal, my certificate, volume the it, and cash amount of 3000. <laughs>

మ్ందిండిలునికాలు చిటిటిలిండిలి తెంగాలు దెంరి లిలిలివిండిటిలిం Obrigado.

Double places.

73 <laughs>

Coffee and cash award of rupees 3000. Thank you. Thank you. Number 97. Bear in the tree. Prasad Shah. This drink

కమిట్మెంట్ చాలా అవసరం మోటివేషన్ చాలా అవసరం ఆబ్జెక్టివ్ చాలా అవసరం అన్నీ కలగలిగితే నా మిత్రుడు జగన్ ఒక అకౌంటెంట్ దీక్షతో ఒక జిల్లా హెడ్ క్వార్టర్ కాదు ఒక చిన్న మున్సిపాలిటీ ప్రాంతంలో రాష్ట్ర నలుమూల నుంచి ప్లేయర్స్ని ఆహ్వానించి వాళ్ళందరికీ అకామిడేషన్ అరేంజ్ చేసి దేశంలోని అత్యున్నతమైన అవార్డులు పొందిన మన ముందుకు తీసుకొచ్చి మన కావలి రాష్ట్రానికి చూపించిన వ్యక్తి జగన్ గారి ప్రత్యేకంగా నాకు తెలిసి కావల్లో బాడీ బిల్డర్ అంటే గుర్తుంచేటువంటి ఏకైక వ్యక్తి నా ప్రామణకానికి సంబంధించిన శాషయ ఆయన రేపు మా సొంత గ్రామం మా ఓన్ విలేజ్ వాళ్ళ అక్క కొడుకే ఈ జగ మా గురించి పుదికి పుచ్చుకున్న లక్షణాలతో ఎదిగిన వ్యక్తి జగ మా యొక్క ఆశయాలు అంటే మన అందరం కూడా శేషంగా ఎక్కడ చూసుకుంటారు అంటే మీరందరూ కూడా ఇప్పుడు కూడా శ్రీరామాయణ యుద్ధం సినిమా చూస్తే హనుమంతుడి వేషం వేసినటువంటి బాడీ బిల్డర్ శేషంగా దేశంలోనే సినిమాలో ఖండలు చూపించినటువంటి ఏకైక వ్యక్తి శేషయ్య గారు ఆయన ఆశయాలను గురికి పుచ్చుకొని ఆయన భావాలను నిరంతరం కూడా తనకున్నటువంటి పరిధిలో పెంచుకుంటూ రోజు దాతల సహాయ సహకారాలతో కాపులకి ఇంత మంది బాడీ బిల్డర్లు తీసుకొచ్చారు సింహం పోలీస్ చీఫ్ మ్యాన్ గా ఈరోజు అవార్డులు పొందుకోతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మనం ఎంత కష్టపడితే జీవితాలు కష్టాలతో మొదలై రోజున మనందరికి కూర్చొని మన చేత చప్పట్లో పట్టుకునే స్థాయికి ఎదిగారుంటే వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి ఆ కష్టాలు చూడటం కాదు కష్టాలైన వాళ్ళ తపన కష్టాలైన వాళ్ళ పాల్ అందుకనే ఎక్కడ ఉంటుందో అక్కడ సక్సెస్ వచ్చి తీరుతుంది అందుకనే మన అందరూ కూడా జీవితంలో ఎదగాలి ఎవరు రంగాల్లో రాణించాలి అంతిమంగా మనం ఈ సమాజానికి సేవ చేయాలి ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా మనం రాణించాలి రక్షణ పరంగా కావచ్చు వృత్తి కావచ్చు లేదంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు సోషల్ పరంగా కావచ్చు రిలీజియస్ పరంగా కావచ్చు నాలుగు ఈ రోజున కావలికి పరిపూర్ణమైన వ్యక్తులు మనం చూపించడానికి ఈ రోజున ఏడవ ఛాంపియన్షిప్ మళ్ళా కావలిలో పెట్టి ఈ నిర్ణయిస్తున్న యాజమాన్యానికి అదే విధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ అర్ధన్ అవార్డు గ్రహితలు వచ్చిన్నారు ఇంటర్నేషనల్ అవార్డు గ్రహితలు వచ్చినారు చూడటం మన సాధ్యం కాదు కానీ ఈ రోజు మనం చూపించడానికి వాళ్ళు చేసే తప్పని మనం ఆశీర్వదిద్దాం అందరూ సహకరిద్దాం భవిష్యత్తులో కూడా మనం అందరం వాడికి వీలైనంత వరకు చేయుద్దాం అని చెప్పి ఎప్పుడు కూడా కలవని మనం ఆధారించినంత కాలం ఎప్పుడు కలవ కనుగొని కావాలని విషయాన్ని కూడా గుర్తిద్దామని కలవకి అందరూ కూడా సహకారం చాలా అవసరమైన విషయాన్ని కూడా మనం గుర్తిద్దామని ముఖ్యంగా నా మిత్రుడు బిఎంఆర్ గారు కలవన్న స్పోర్ట్స్ అన్న ఎప్పుడు యాక్టివ్ గా ఉంటాడు ఎప్పుడు అందగా ఉంటాడు ఎప్పుడు ఏదో ధైర్యం

నియోజకవర్గ అభివృద్ధి కోసం మాసార్తాం ఎటువంటి అనుమానం లేకుండా కలిసి కట్టుగా మేము కావాలని అభివృద్ధికి పార్టీ అభివృద్ధి కూడా కృషి చేస్తాం కూడా తెలియజేసుకుంటూ దానికి అవకాశం ఇచ్చినటువంటి మనం బాడీ చాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు వారందరూ కూడా ఈ